తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
అందులో ఇంత మ్యాజిక్ ఉంటది, ఇలాగ నేను చేంజ్ అయిపోతాను, నా బాడీలో నా మాటల్లో ఇన్ని చేంజెస్ వస్తాయని నేను ఎక్స్ ఎక్స్పెక్టే చేయలేదన్నమాట.
హ్మ్.
Can't expect.
ఆ ఫుడ్ వల్ల.
యా, అంటే చాలా మంది ఏమంటారంటే అఘోరాలకి అంటే తిను ఎలాంటి మంత్రాలు రావు, I know that.
ఆ ఫుడ్ హ్మ్.
బట్ ఇతని దగ్గర ఏముందంటే వశీకరణ చేసుకునే శక్తి అయితే ఉంది.
హ్మ్.
అంటే ఇన్ మారాడు, ఏదో ఒకటి నేర్చుకోకుండా అయితే రాడు కదా.
హ్మ్.
ఈ అమ్మాయిల్ని ట్రాప్ చేయడం, అట్రాక్ట్ చేయడం అనేది బాగా నేర్చుకున్నాడు. బాగా అంటే బాగా. ఎలా అంటే కన్న తల్లి దగ్గర చిన్నప్పుడు నువ్వు ఎంత బాగా అయితే ఆమె చెప్పే మాటలు విని నువ్వు పాటిస్తావో, ఆ తల్లిదండ్రుల్ని మర్చిపోయి అన్న తమ్ముని మర్చిపోయి ఇతని మాట వింటావు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎలా అంటే ఇప్పుడు హచ్చుకుక్క వెనక వెళ్ళిపోయినట్టే, కుక్కలాగా ఇంకా అతని వెనక తిరిగిపోతూ ఉంటాం అనమాట.
ఆ! హ్మ్.
ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే ఈ విషయం నేను అలా జరిగిన తర్వాత మ్యారేజ్ కూడా, యా ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది అనమాట మీడియాలో.
అవును. పెళ్లి గూడా అయిపోయింది కదా! మీ ఇద్దరికి? అవును.
సో అది నాకు ఇష్టపడి అయితే చేసుకోలేదు, ఫోర్స్ వల్ల జరిగింది.
హ్మ్. హ్మ్.
అండ్ అలాగే అదే ట్రాన్స్లో జరిగింది అనమాట.
హ్మ్.
మీడియాలో నేను చూసాను ఆ వీడియో కూడా, హ్యాపీగా నవ్వుకోవడం, కొన్ని కొన్ని వర్డ్స్, యా నవ్వుతూనే చేసుకున్నాను, బయటికి నవ్వుతున్నాను, బట్ లోపల ఏం జరుగుతుందో నాకు తెలియదే.
హ్మ్. అవును. పెళ్లి చేసుకొని నవ్వుతూ చేసుకున్నావు అని చెప్పావు గూడా.
టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాను నేను, చెప్తే నమ్మరు మీరు, టోటల్ అంటే టోటల్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయా.
హ్మ్. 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 హ్మ్.
చేసిందంతా చేసి ఇప్పుడు చూడు నీతులు చెప్తుంది అనుకోవచ్చు మీరు, కాకపోతే ఇదే నిజం, హండ్రెడ్ పర్సెంట్ ఇదే నిజం.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ నేను బయటికి మాత్రం నార్మల్గా ఉన్నాను, హ్యాపీగా కనిపిస్తున్నా, కానీ లోపల ఏం జరుగుతుంది ఏంటో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ మా అమ్మ నాన్నతో మాట్లాడాలి అన్న ఫోన్ ఉండేది కాదు, యూట్యూబ్ ఓపెన్ చేసి చేయనిచ్చేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే మా అమ్మ నాన్న ఏం మాట్లాడుతున్నారు, నా గురించి ఎంత బాధపడుతున్నారు అన్నీ తెలుస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను ఆ వేలో థింక్ చేసేస్తాను కదా, అందుకని నాకు ఫోన్ కూడా ఇయ్యలే అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన కంట్రోల్లో పెట్టేసుకున్నాడు టోటల్లీ.
హ్మ్.
ఇంకా ఇంకా చిన్న చిన్న ఇష్యూస్ తప్ప ఇష్యూస్ వల్ల పోలీసులు వచ్చారు, పట్టుకున్నారు.
హ్మ్.
పట్టుకున్న తర్వాత <clears throat> December twenty second అనుకుంటా, so so April two thousand twenty four April twenty second పోలీసులు వచ్చారు, పట్టుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ట్వంటీ థర్డ్ మార్నింగ్ వచ్చేసాం బుధవారం.
హ్మ్.
పోలీసులు అతన్ని హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నారు. నేను ఇంకా ట్రస్ట్లోకి వెళ్ళిపోయా. ట్రస్ట్లోకి వెళ్ళడానికి కూడా కారణం ఏంటి అంటే, అమ్మా నాన్న దగ్గరికి వెళ్తే ఇంకా మొహం చూపించుకోలేము, వాళ్ళు ఏమంటారు.
గూడా.
ఇంకా నేను అదే ట్రాన్స్లో ఉన్నాను కాబట్టి వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను, ఇంటికి వెళ్ళను, మళ్ళీ బయటకు కూడా వెళ్ళను, నేను ఎక్కడో ఒక చోట ఉంటానని చెప్పని అనడంతో పోలీసులు ఇంకా ఆ ట్రస్ట్కి పంపించడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన త్రీ మంత్స్ ఇంకా ట్రీట్మెంట్ వల్ల, కౌన్సిలింగ్ వల్ల చేంజ్ అవ్వడం, కొంచెం అతని గురించి కొన్ని కొన్ని నిజాలు, అంటే రేప్ అటెంప్ట్ చేశాడు, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని చెప్పి చెప్పడం, ఇవన్నీ ఇంకా తెలుసుకొని అసలు నార్మల్ అయ్యి, ట్యాబ్లెట్స్ వల్ల కొంచెం నార్మల్ అయ్యి, అదే కాక అన్నయ్య వాళ్ళు కూడా చాలా అంటే చాలా సఫర్ అయ్యారు చాలా.
హ్మ్. అవును. వేరే అమ్మాయొచ్చి కేసులు పెట్టడం, మూడు పెళ్ళిళ్ళు. హ్మ్. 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 సఫరయ్యారు. చాలా హ్మ్.
డాడీ మెయిన్, మా డాడీ బాగా సఫర్ అయ్యారు అనమాట.
హ్మ్.
సో అవన్నీ తెలుసుకొని ఇంకా నార్మల్ అయిపోయి బయటకొచ్చేసి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాస్ట్ is the past అనుకున్నాను.
హ్మ్.
ఇప్పటికి కూడా చాలా మంది అంటే నేను పీపుల్స్‌కి ఒకటే చెప్తా. చూసే ప్రజలకి. మీరు చూసింది నిజం కాదు. దాని వెనకమాల వేరే కోణం ఉంటది.
హ్మ్.
దాన్ని పూర్తిగా డీప్‌గా తెలుసుకొని మాట్లాడండి.
హ్మ్. హ్మ్.
మీ ఇంట్లో ఆడపిల్ల ఒక చిన్న తప్పు చేసింది అంటే పు- పూర్తిగా తెలుసుకునే కదా తనతో మాట్లాడతారు.
హ్మ్.
అలాగే ఏదన్నా చూస్తున్నారంటే పూర్తిగా తెలుసుకొని మాట్లాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరనే మాటల వల్ల ఓకే బయటకు వచ్చింది, బతుకుతుంది, తన బతుకు తను లీడ్ చేసింది బాయ్.
హ్మ్. హ్మ్.
మీరెందుకు దాన్ని క్రష్ చేయాలి తన మాటలతో?
హ్మ్. హ్మ్.
జరిగింది జరిగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు she happy now.
హ్మ్.
మాటలకి వాళ్ళనే మాటలకి ఏంటి అంటే హ్యాపీగా ఉన్న పిల్ల మళ్ళీ సడన్గా డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకునే ప్రయత్నాలు ఉన్నాయి. డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి.
కామెంట్‌ల వల్ల. హ్మ్.
అలా నేను ఎన్నిసార్లు ఏడలేదు ఇంట్లో, చాలా రోజులు కామెంట్స్ చూసి ఏడవడం, అసలు అనవసరంగా ఇలా చేశాను, అసలు two thousand twenty five is my bad year అని చెప్పని అనుకోవడం, ఎందుకురా ఈ లైఫ్, చచ్చిపోతే బాగుంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఒక పక్కన అమ్మ నాన్నకి చెడ్డ నేమ్ తెచ్చాను, అన్నయ్యలకి చెడ్డ నేమ్ తెచ్చాను, అన్నయ్యలకి పెళ్ళే కాదు ఇంక నేను చేసిన పనికి, అందరి నోట్లో నానిపోయాను, ఇంకెందుకు నేను బతికి ఏం సంపాదించాను అని చెప్పని ఏడవని రోజు లేదు, సఫర్ అవ్వని రోజు లేదు.
హ్మ్. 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 హ్మ్.
లాస్ట్కి ఇంకా మా అన్నయ్య వాళ్ళు వచ్చి దగ్గరికి వచ్చి వాళ్ళు ఎవరో అనుకుంటా అని చెప్పి నువ్వు బాధపడక్కర్లే, జరిగింది ఏదో జరిగింది, అందరూ చేస్తారు తప్పులు, ఏ అంబానీ వాళ్ళు కూడా చేస్తారు, కాకపోతే వాళ్ళది డబ్బు ఉంది కాబట్టి బయటికి రాదేమో, మనమైనా నార్మల్ పీపుల్స్ కాబట్టి నువ్వు క్యామ్ ముందుకు వచ్చి ఇంత ఫేమ్ అయ్యావు అంతే, అందరూ చేస్తారు, నువ్వు అంత బాధపడక్కర్లే, మీకు మేము ఉన్నాం, ఫ్యామిలీ మేమేదన్నా అంటే నువ్వు సఫర్ అవ్వు, బయట వాళ్ళని అసలు పట్టించుకోకు, లెక్కలోకే తీసుకోకు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది నేను మోటివేట్గా తీసుకుని ఇప్పుడు ప్రజెంట్ హ్యాపీగా ఉన్నాను. పికిల్ బిజినెస్ స్టార్ట్ చేశాను, బిజినెస్ కూడా మంచిగా రన్ అవుతుంది.
ఇప్పుడు పికిల్ బిజినెస్ చేస్తున్నావా?
Yeah, Srivarshini home foods.
నువ్వు నువ్వు స సెపరేట్‌గా
నా ఓన్గా నేనే పికిల్స్ చేస్తాను, నేనే స్నాక్స్ చేస్తాను, కారపొళ్ళు, లడ్డూలు నా యూట్యూబ్లో చెక్ చేసుకోవచ్చు కూడా మీరు.
హ్మ్. హ్మ్. దానికి ఇన్‌స్టాగ్రామ్‌లోనే నీ అంతల నువ్వు చెప్పుకొని
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడతాను, యూట్యూబ్లో ఇంకా పచ్చళ్ళ గురించి ఫుడ్ వ్లాగ్స్ అలా చేస్తూ ఉంటా.
హ్మ్. ఇప్పుడు ఒకదానివే ఉంటున్నావా? ఫ్యామిలీతోనా?
అంటే అమ్మ నాన్న ఓన్ విలేజ్లో ఉంటారు, అంటే కొంచెం ప్రాపర్టీస్ అవి ఉన్నాయి కదా అక్కడ ఉంటున్నారు.
ఓకే. ఓకే. హ్మ్.
నేను అన్నయ్య ఈ బిజినెస్ పరంగా మంగళగిరిలో ఉంటున్నాం.
ఇప్పుడు ఫ్యామిలీ అంతా ఓకే. ఇప్పుడంతా ఓకే.
All okay, all set.
ఇప్పుడంతా మంచి మంచిగా ఉంది. ఓకే. ఎన్ని రోజులు ఉన్నావు నార్మల్‌గా అఘోరితో?
అఘోరితో ఎన్ని రోజులంటే ఒక టూ మంత్స్ అనుకుంటా జర్నీ.
Two months journey. ఎటెటు తిరిగేవాళ్ళు నార్మల్? నాకు డౌటు.
ఏటేటంటే టెంపుల్స్కే తిరిపేవాడు.
నాకు హ్మ్.
టెంపుల్స్ తీసుకెళ్ళి దర్శనం చేసుకోవడం, పడుకోవాలి అనుకుంటే పెట్రోల్ బంక్ దగ్గర నైట్ ఆపేసి పడుకోవడం. ఫుడ్ అంటారా, భక్తులు ఉంటారు కదా, ఇప్పుడు అంత ఫేమ్ అయిన అతనికి ఆ కారు చూసే ఆ స్టిక్కరింగ్ అయినా చూసే వచ్చేస్తారు.
కార్‌లో. హ్మ్.
వచ్చి ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ లేదా పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించడం, భోజనం వండి తీసుకురావడం, తనకి బట్టలు పెట్టడం, ఇవన్నీ జరిగినాయనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, అలా చూసుకుంటే రోడ్డు మీద ఎళ్ళే వాళ్ళందరూ ఒక పది ఇచ్చినా గాని, ఒక వంద మంది పది ఇచ్చారనుకోండి ఎంతవుతుంది?
హ్మ్.
పదివేలో వెయ్యి రూపాయలో ఎంతో అవుతుంది.
హ్మ్.
రోజుకి ఒక పాతిక, ముప్పై సంపాదిస్తాడనుకోండి అలాగా.
రోజుకి పాతిక ముప్పై వేలు.
పాతిక, ముప్పై పెట్రోలు ఫ్రీయే, డబ్బులు ఫ్రీయే, తిండి ఫ్రీయే.
ఎ
ఇంకేముంది ఏసీ ఆన్ చేసుకొని చల్లగా కూర్చొని తోలడం.
హ్మ్. రోజుకి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పడిపోయాయి.
హ్మ్. నేనే కదా!
వచ్చే ఇష్టం.
ఆహ్, నేనే పక్కన కూర్చున్నా కదా!
నువ్వు లెక్కెట్టేదానివా?
లెక్కెట్టేదానంటే ఒకే ఒక్కసారి అనుకుంటే కౌంట్ చేశా.
ఆ! ఆ!
ఆ మనీ మొత్తం.
అంటే ఓన్లీ గుడ్లకెళ్ళడం, పెట్రోల్ బంక్ దగ్గర పడుకోవడం అంతే.
ఆ! అంతే.
ఇంక ఇల్లు సెపరేట్‌గా ఏమి ఉండేవి కావు. ఈ రెండు మంత్స్‌లో నువ్వు లేవు.
ఏముండేవి కాదు. హుహు.
మరప్పుడు ఎప్పుడు క్వెషన్ చేయలేదా? నువ్వు అడగలేదా?
అంటే ఆశ్రమం పెడదాము అని చెప్పని ఇంకేదో ఒకటి చెప్పుకుంటూ వచ్చా. ఇంకా తెలిసిందే కదా!
అవును.
ఒక నమ్మి ఎళ్ళడం, ఆ ట్రాన్స్‌లో ఉన్నాము అంటే అతను చెప్పింది దైవంలాగా ఇంక పూజిస్తూ ఉంటామనమాట.
అవును. నేను ఒకటి నేనొకటి చూసా.
హ్మ్.
మధ్యలో నువ్వొచ్చేసావు. ఈ రెండు మంత్స్ బ మ గ్యాప్‌లోనే ఒక త్రీ వీక్స్‌కో ఎప్పుడో న అనేవాళ్ళు మీ వాళ్ళు తీసుకొని రావడం జరిగింది కదా!
అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారు. హ్మ్. హ్మ్.
వచ్చేసిన దానివి ఎ ఎందుకు మళ్ళీ పారిపోయి వెళ్ళిపోయావు? పారిపోయి వెళ్ళిపోయావా నువ్వు?
పారిపోయి అంటే, పారిపోయి అనుకోండి.
ఆ!
అలాగే నా సొంతగా ఏం కాదు అది గూడా. కొంతమంది మధ్యలో వ్యక్తులున్నారులే.
హ్మ్.
పేర్లెందుకులే గానీ చెత్త అని చెప్పుకోవచ్చు.
అమ్మాయిలు.
అమ్మాయిలే.
ఆహా!
అబ్బాయిలు గూడా ఉన్నారు.
ఆ!
మా అన్నని చంపమని చెప్పి మూడున్నర లక్షల డబ్బులు గూడా తీసుకున్నారు చంపుతా అని చెప్పని.
ఆ!
ఈ విషయాలు నాకు అతని దగ్గరున్నప్పుడు తెలీదు.
హ్మ్.
బయటకొచ్చినాకే తెలిసినియి ఇవన్నీ. మా అన్నని చంపడానికి మూడున్నర లక్షలు.
ఆ!
ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా నేను పక్కనే ఉన్నా. కాకపోతే వీళ్ళని చంపడానికని నాకు తెలీదు.
ఆ!
ఏదో విషయంలో ఇస్తున్నాడనుకున్నా.
ఆ! ఆ!
అది చంపడానికి డబ్బులిచ్చాడు. అంత అయిపోయింది. ఇంకా సెకండ్ టైమ్ వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఒక కొంతమందున్నారు. వాళ్ళు ఫోన్‌లు నేను నార్మల్‌గానే కంట్రోల్‌లో ఉండిపోయా.
హ్మ్.
మా అన్న, మా అమ్మ చెప్పింది విన్నాను మంచిగా.
హ్మ్.
ఇంకా ఓకే. మా నాన్నని గూడా చూసి చాలా రోజులవుతుంది కదా!
హ్మ్.
మా నాన్నని చూసుకుంటూ ఉండొచ్చని అనుకున్నా.
హ్మ్.
వాళ్ళేంటంటే మధ్యలో ఎంటర్ అయ్యి ఫోన్‌లు మాట్లాడిచ్చి మళ్ళీ యాస్ it is repeat చేశారనమాట దాన్ని.
ఓకే. ఓకే.
చూస్తున్నారు గదా! చూసే వాళ్ళకి అర్థమవుద్ది. ఎవరు చేశారు ఏంటి అని.
హ్మ్. హ్మ్.
మనం పేర్లు చెప్పక్కర్లే.
హ్మ్. హ్మ్.
దేవుడనేవాడు ఉంటాడు.
హ్మ్.
కర్మ అనేది ఎప్పటికైనా అనుభవించాల్సిందే.
హ్మ్.
నేనైతే ఒకటే అనుకున్నా. నా కర్మ ఇలాగా వదిలిపోయిందనే అనుకుంటా.
హ్మ్.
ఏదో జన్మలో ఏదో పాపం చేసుంటా. ఆ పాపాన్ని ఇప్పుడు ఇలా తీర్చేసుకున్నాను.
హ్మ్.
అలాగే కర్మ అనేది వాళ్ళు గూడా అనుభవిస్తారు. నాకన్నా డబల్ ఉంటది వాళ్ళకి.
మీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎళ్తున్నప్పుడు మీరు వాళ్ళతో జర్నీ చేస్తున్నప్పుడే ఒక అమ్మాయి టాపిక్ ఇష్యూ అనేది బయట రైజ్ అయ్యడం జరిగింది. ఒక అమ్మాయి వచ్చి కేస్ పెట్టడం అవన్నీ.
రాధే.
హ్మ్.
హ్మ్. రాధానా? రాధేనో సంథింగ్ ఏదో ఉంది పేరు.
యాహ్! ఎవరో ఒక అమ్మాయి వచ్చి కేస్ పెట్టింది.
యాహ్!
దాన్ని నీ దగ్గర ఎలా మానిప్యులేట్ చేసారు? నువ్వు అడగలేదా? క్వెషన్ చేయలేదా?
ఎలా అంటే తన దగ్గర వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి.
హ్మ్.
అంటే తను పెట్టింది ఏవైతే మీడియాలోకొచ్చినాయో అవి కాకుండా నాకు సెపరేట్ సెపరేట్ వినిపించాయనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తను డిలీట్ చేసుకోవచ్చు పాస్ట్ మొత్తం.
ఆ! ఆ! ఆ!
మంచిగా ఉన్నాయి ఉంచుకోవచ్చేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకైతే అలా వినిపించి ఇది అంతా ఫేక్, తను అబద్దాలాడుతుంది.
హ్మ్. హ్మ్.
తను నా దగ్గర డబ్బులు నొక్కేసి ఆశ్రమం పెట్టుకొని నాతో వచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేయాలనుకుంది.
హ్మ్.
అంతా ఫేక్ అది ఇది అని చెప్పాడనమాట.
హ్మ్.
అప్పటికి నేను నమ్మలే.
హ్మ్.
కానీ ఏంటంటే ఇక్కడ మాటలు ఏం చెప్పాడు అంటే తను వాళ్ళ మామయ్య నా దగ్గరకొచ్చి తనకి పెళ్ళయింది ఆల్రెడీ, ఆహ్, పిల్లలు గూడా ఎవరో ఉన్నారు సంథింగ్.
హ్మ్.
నా ఆపె ఆమె నన్ను కోరుకుంటుంది. అందుకే అలా మాట్లాడుతుందని టాపిక్ డైవర్ట్ చేశాడు.
హ్మ్. కోరుకోవడం ఏంటి? ఏముంది?
కోరుకోవడం అంటే ఇప్పుడు నన్ను ఎలాగా ఇన్‌ఫ్లూయెన్స్ చేశాడు?
హ్మ్.
ఎలా మాయ మాటలు చెప్పి ఇది చేశాడు.
హ్మ్.
తనని గూడా అలాగే మాయ మాటలు చెప్పి తను గూడా అట్రాక్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే సర్టెన్ టైమ్‌లో నాకు హస్బెండ్ లేరు. ఓకే. నా లైఫ్ కూడా ఇలా ఖరాబ్ అయిపోయింది. She is lawyer అనుకుంటా I think.
హుహు.
హ్మ్. తను లా.
అంత పెద్ద లాయరు.
హ్మ్. అయింది. ఆహ్, ఓకే. ఇంక నేను ఇతనితో ఉంటే నా లైఫ్ బావుంటదేమో. అంటే ఫిజికల్ బాండింగ్ లేకపోయినా గానీ హ్యాపీగా ఉంటాను కదా!
హ్మ్. హ్మ్.
నాకంటూ ఒక తోడు ఉంటది కదా! అని.
హ్మ్.
అంటే వీడేం మాటలు చెప్పాడో ఆమె అంత అట్రాక్టివ్ అయిపోయింది మరి.
హ్మ్.
అలాగనుకోని ఓకే. ఇతనితో జర్నీ కంటిన్యూ చేద్దాం అనుకునే టైంలో నేను ఎంటర్ అయ్యానంట.
హ్మ్.
హ్మ్. పిచ్చిదాన్ని నాకు తెలీదు.
అంటే నువ్వు అప్పుడు ఏదైనా బాధలో ఉండేదానివా?
బాధలో ఏం లేనబ్బా!
బానే ఉన్నావు.
ఆ! బానే ఉన్నాను. ఏ తన ఎంగిల్‌తో ఇలా చేయడం అయితే చేశాడు. ఇది పక్కా.
ఓకే. ఏం తిన్నారు ఆ రోజు రాత్రి బిర్యానీయా?
చికెన్ అంటే ఇంట్లోనే కుక్ చేసింది.
ఆ!
Chicken curry and bagara rice.
చేసిందియా?
Mummy, mummy చేసింది.
అవును. హమ్మయ్య!
అయ్యో!
ఆ! నేను
వాడు చేస్తే ఇంకేముంది వెనక్కి కూడా వచ్చేదాన్ని కాదు ఇంకా. ఆ!
అబ్బాయే గదా?
అగురు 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 అనుకుంటే వెనక్కి వెళ్ళిపోయేదాన్ని.
అబ్బాయే గదా?
అబ్బాయే.
క బయట ఒక ఫోటోలు ఫోటోలొచ్చాయి అవన్నీ నిజమేనా అవన్నీ?
ఏదో రేపటం. ఆ!
ఆయనేనా అదన్నీ?
హ్మ్.
ఓకే. ఓకే.
అంటే తన ఇంటికెళ్ళినప్పుడు కూడా తను డ్రామా ఏసినవి అవన్నీ చూయించాడు. అప్పుడు అబ్బాయిగానే ఉన్నాడు.
ఆహా! వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లుందా హైదరాబాద్‌లో?
అంటే వాళ్ళ ఊర్లో పూరిల్లు ఏదో ఉంది.
ఓకే. ఆ! ఆళ్ళ ఇల్లు ఒకటుంది.
ఆ!
అవునవును.
అక్కడికెళ్ళినప్పుడు.
వాళ్ళ ఇంటికి.
హ్మ్.
అచ్చా! వాళ్ళ ఇంటికి తీసుకొనెళ్ళాడా?
ఆ! వెళ్ళాడు. వాళ్ళ అమ్మ నాన్నకి పరిచయం చేశాడు.
హ్మ్. హ్మ్.
ఓకే. బానే ఉంది. అప్పుడు కూడా మా అన్నయ్యనే వచ్చి నన్ను తీసుకెళ్ళిపోయాడనమాట ఫస్ట్ టైమ్.
అవును. అవును.
ఇది మీడియా ముందుకు రాలే.
అవును.
సెకండ్ టైమ్ గుజరాత్‌లో వచ్చి తీసుకెళ్ళింది మీడియా ముందుకొచ్చిందనమాట.
అవును.
అబ్బాయే ఏదో ఊర్లో రేపటం చేయడం వల్ల వాళ్ళు చెట్టుకు కట్టేసి ఆహ్, ఏదో హర్ట్ చేయడం వల్ల దాన్ని తీయించేసుకొని అమ్మాయిగా ఇలా వేషం వేసుకొనొచ్చాడు అని.
కొట్టడం వల్ల. మార్ హ్మ్.
ఆహ్, ఏజ్ కూడా నాతో ఇరవై ఏడు ఇయర్స్ అని చెప్పాడు.
హ్మ్.
అది కూడా ఫేకే.